మీనరాశి స్త్రీల యొక్క స్వభావం, వారి యొక్క లక్షణాలు, వారి యొక్క లైఫ్ స్టైల్, జీవన విధానం ఏముంటుందో, ఎలా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా ఈ మీనరాశి అంటే ఏంటి? మీనం అంటే ఏంటండి? చేప. అంటే చేపలాగా జారుకుపోతారు. రూపవంతులు వీళ్ళు, సౌందర్యవంతులు. అయితే ఎక్కడా కూడా ఎవరికి కూడా అంతు చిక్కనటువంటి మనస్తత్వం, the most complicated and the complex nature ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే దీనికి ఆధిపత్యము ఎవరండి? ఈ మీనరాశికి అధిపతి గురుడు. కాబట్టి వీళ్ళు గురుడి యొక్క లక్షణాలను కలిగి ఉంటారనమాట. అంటే వీలున్నంత వరకు ధర్మంగా, న్యాయంగా వెళ్ళాలని చూస్తారు. అయితే ఇక్కడ శుక్రుడు మరి ఉచ్చస్థితి గతుడై ఉంటాడు కాబట్టి ఈ రాశిలో వీళ్ళు కొంచెం లగ్జూరియస్ పీపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఎంతసేపు కూడా ఫ్రెండ్స్తో వీళ్ళు ఆనందంగా గడపాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేటటువంటి మనస్తత్వం అనేటటువంటిది ఉంటుంది. అంటే వీళ్ళకి ఎంతసేపు కూడా ఊరులు తిరగాల, తర్వాత షికారులు చేయాలా, తర్వాత స్పిరిచువల్గా భక్తి అనేటటువంటిది ఉంటుంది. కానీ లౌకికమైనటువంటి బంధనాలకి రెస్పెక్ట్ ఇస్తూ, అలాగే లైఫ్ అనేటటువంటిది జీవితం ఒక్కసారే వస్తుంది కాబట్టి దీన్ని ఫ్రూట్ఫుల్గా మ్యాక్సిమం ఎక్స్టెంట్ వరకు ఆనందంగా గడపాలి అనేటటువంటి స్పృహతో, అనేటటువంటి మనస్తత్వంతో ఈ మీనరాశి కన్యలు ఉంటారన్నమాట. అలాగే వీరి యొక్క వైవాహిక జీవితం సాఫీగానే ఉంటుంది, గొడవలు ఏమి ఉండవు. అయితే వీరు ముందుకి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. అయితే ఒక్కసారి కనుక వీళ్ళు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతారు మామూలుగా. అయితే ఒక్కసారి కనుక ఎవరి చేతైనా కనుక మోసపోయినట్లయితే వెంటనే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? ఆహా, ఇంకా ఎవరిని నమ్మరనమాట. ఆ వ్యక్తి ఎవరైతే పర్టికులర్గా వీళ్ళకి మోసం చేశారో ఆ వ్యక్తిని ఇంకా లైఫ్లో వాళ్ళ దగ్గరికి రానివ్వరు, వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళతో మీరు వ్యవహారాలు పెట్టుకోరు. ఈ విధమైనటువంటి విచిత్రమైనటువంటి మనస్తత్వం, అంత అంత ప్రగాఢమైనటువంటి పట్టుదల ఈ మీనరాశి వాళ్ళకు ఉంటుందన్నమాట, కన్యలకి. అలాగే ఈ మీనరాశి స్త్రీలను కనుక మనం చూసినట్లయితే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు చదువులో చాలా షార్ప్గా ఉంటారు. అయితే ఈ డిస్ట్రాక్షన్స్ అనేటటువంటివి వీళ్ళకి, ఫ్రెండ్షిప్ అనేటటువంటివి ఎక్కువ ఉండడం వల్ల అవతల మనుషుల యొక్క ప్రభావంలోకి, అంటే అర్హత లేనటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ తప్పుడు సలహాలతో వీళ్ళు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అర్హులైనటువంటి వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళు మంచి సలహాలు చెప్తారు కాబట్టి అలా ఫాలో అయితే పర్వాలేదు. కాకపోతే వీళ్ళకు ఉన్నటువంటి అదృష్టం ఏమిటంటే అలా వెళ్ళినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక దశలో వాళ్ళ దగ్గర వాళ్ళ ట్రాప్ నుంచి బయటకు రావడం అనేటటువంటిది వీళ్ళు చేస్తారు. కాబట్టి ఈ మీనరాశి స్త్రీలు ఎంతసేపు కూడా కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది చాలా తక్కువ పెడతారనమాట. ఎక్కువ పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకని ఏదైనా ఒక విషయాన్ని పట్టుకుంటారండి, అది అవ్వలేదనుకో కొంతకాలం ట్రై చేస్తారు, ఎక్కువ కాలం కూడా చేయరనమాట, ఓపిక ఉండదు, వదిలిపడేస్తారు. అయితే వీళ్ళకు పుష్కలంగా డబ్బులు ఉండాలి. పుష్కలంగా డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళు తిండి తింటుంటే వాళ్ళ పనులు అడ్డు కాకుండా ఉంటే వాళ్ళు ఎన్నిసార్లు అన్నా ట్రై చేస్తారు. అంటే నడిచి వెళ్ళేటటువంటి దూరాన్ని కూడా వాళ్ళు కారులోనే వెళ్ళాలి, ఆటోలోనే వెళ్ళాలి, నడిచి వెళ్ళేటటువంటి సమస్యే ఉండదనమాట. అంత అసహనంగా అంత ఓపిక లేకుండా ఉంటారు. అదే విధంగా వీళ్ళకి ఎండాకాలం జస్ట్ కొంచెం ఎండ వచ్చిందంటే ఏసీ ఉండాలి. అంటే ఈ యొక్క మే ఈ మే మీనరాశి స్త్రీలకి అందుకనే సరదాగా అంటారనమాట, అమ్మ వాళ్ళ భర్తలు అంటూ ఉంటే నేను నవ్వుకుంటూ ఉంటాను, అంబానీని చేసుకోవాల్సింది మమ్మల్ని చేసుకున్నారు సార్ అంటారు. అంబానీ కూడా సరిపోడని వాళ్ళు నవ్వుతారనమాట. ఆ విధంగా ఈ మీనరాశి స్త్రీలకి చక్కగా దైవ భక్తి అనేటటువంటిది ఉంటుంది. ఆ దైవభక్తి మరి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనలో వీళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. అంటే రుద్ర సాధన, గురుడు కాబట్టి శివుడికి ఎక్కువ చేయడం, ఆంజనేయ స్వామి రూపంలో ఎక్కువ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఎవరు పనిగట్టుకొని ఎవరికి కూడా హాని చేసేటటువంటి మనస్తత్వం ఉండదు వీళ్ళకి. వీళ్ళతో మాట్లాడుతూ ముందుకు వెళ్తుంటే వెళ్తారు, లేకపోతే వదిలేస్తే పట్టించుకోరు. అసలే వీళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. ఒక్కొక్కసారి ఒంటరితనంగా ఉంటారు, మూడీగా ఉంటారు. అటువంటి మూడీగా ఉన్నప్పుడు మనం వీళ్ళని అసలు కెలుక్కోకూడదనమాట. వాళ్ళ మా వాళ్ళ మానాన వాళ్ళు వెళ్ళిపోతున్నారని వాళ్ళని వదిలేస్తే మంచిదనమాట. ఆ విధంగా ఈ యొక్క మీనరాశి స్త్రీలు విద్యాభ్యాసం దగ్గరికి వచ్చేసరికి అనేకమైనటువంటి డిస్ట్రాక్షన్స్ బాల్య వయసులో జరగడం వల్ల, అంటే వాళ్ళ చదువు కూడా బ్రేక్ పడ్డానికి అవకాశాలు ఉంటాయి ఏదో ఒక సందర్భంలో. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ ఆఫ్ స్టడీస్ అనేటటువంటిది ఉంటుంది. విచిత్రంగా వారు మంచి ఉద్యోగాలకి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదే గురుడు మంచి లాభస్థితిగతిలో ఉన్నప్పుడు వీరంతా కూడా మీనరాశి స్త్రీలు ఫారిన్ వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఇండియాలోనే ఉండి సంపాదించేటటువంటి సత్తా ఉన్నా కూడా వాళ్ళకి ఆ అవకాశాలు అనేటటువంటివి రావడం, వాళ్ళు అక్కడికి వెళ్ళడం ఉండడం జరుగుతుంది. అలాగే ఈ వీళ్ళు కుటుంబ సభ్యుల్ని అంటే వాళ్ళ తల్లిదండ్రుల కంటే కూడా వాళ్ళ అత్తింటి వారికి ఎక్కువ వీళ్ళు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళ ఉన్నతమైనటువంటి పొజిషన్లో భర్త భార్య ఉన్నప్పటికీ కూడా, అత్తగారు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా, మరి పాపం మా తల్లిదండ్రుల యొక్క పరిస్థితి బాగాలేనప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇది కానుక అని చెప్పి వేధించి వాళ్ళని అడగడం అనేటటువంటిది కొంతమందికి వంద మందిలో ఓ పది మందికి ఈ లక్షణం ఉంటుంది. అది వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏం తప్పు పట్టుకోరు, మా అమ్మాయే కదా అడిగింది కదా సరదా అని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఈ విధంగా ఈ మీన రాశి వాళ్ళకేంటంటే చాదస్తం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చేయాలనుకున్నటువంటి పని పూర్తి చేసేటటువంటి మొండితనం ఉంటుంది. ఈ చాదస్తంతోనే పని పూర్తి చేయడం ఇంకా గొప్ప విషయం అనమాట. అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వాళ్ళకి వినాయక చవితి చేస్తున్నారు అనుకోండి, వినాయక చవితికి చేస్తుంటే ఆకలి వేసేస్తుంది. అందువలన పంతులు గారు వినాయక చవితి చేయడానికి వచ్చారనుకోండి, ఆయనతో ఏమంటారంటే వీళ్ళు ఏమంటే ఇరవై నిమిషాల్లో అయిపోద్ది కదా వినాయక చవితి, ఎప్పుడైనా సరే పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో అయిపోతుంది అంటారు. అలాగనమాట. అంటే వాళ్ళకు కావలసినటువంటి ఏదైతే ఒక విషయం ఉందో అవతల వాళ్ళ చేత వాళ్ళు పని పూర్తి చేయించుకునేటటువంటి నైపుణ్యము, ఆ తెలివితేటలు ఇవన్నీ కూడా ఉంటాయి. వీళ్ళకి ఎక్కువగా ఈ మీనరాశి వాళ్ళకి అల్ప సంతానం, అంటే రెండు సంతానం ఉంటుందన్నమాట. అలాగే ధైర్య సాహసాలతో వీళ్ళు ముందుకు వెళతారు. అలాగే వీళ్ళు ఇతరులని ఈ లవ్ బ్రేకప్స్ అనేటటువంటివి ఉంటాయి కామన్గా ఈ బాల్య వయసులో, అందరికీ కాదు, ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ వంద మందిలో. మరి ఆ విధంగా వాళ్ళ వ్యక్తిగత చార్ట్ని బట్టి ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ బ్రేకప్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని వాళ్ళు ఇమీడియట్ వాళ్ళని ఇంకా పట్టించుకోకుండా ఉండడం అనేటటువంటిది ఉంటుంది. అంటే అంత సున్నితమైనటువంటి మనస్తత్వం కాదు అని చెప్పడం దీంట్లోనే ఉద్దేశ్యం అనమాట. కాబట్టి ఆర్థికంగా వీళ్ళు ఎంతో పుంజుకుంటారు. ఉద్యోగంగా విషయంలో ప్రొఫెషనల్గా వీళ్ళు ఎంతో ఎదిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా వీళ్ళు సినీ సంగీత సాహిత్య రంగాలలో, అంటే ఈ గురుడు ఎంతసేపు కూడా వీళ్ళకి శుక్రుడు మరి అందులో అక్కడ ఉచ్చస్థితి కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాల్లో మంచి స్థానాల్లోకి వెళ్ళడము, అలాగే దేవాలయాల చుట్టూ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్, చౌల్ట్రీస్, ఇలాంటి ధార్మికమైనటువంటి సంస్థలు, విద్యా సంస్థల్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే దైవ సంబంధమైనటువంటి విషయాలలో వీళ్ళకి మైజర్స్గా, పిసనార్లుగా వీళ్ళ ఉండకుండా మంచి బ్రహ్మాండమైనటువంటి డొనేషన్స్ అనేటటువంటివి ఇవ్వడంలో వీళ్ళకి అందవేసినటువంటి చెయ్యి అన్నమాట. ఆ విధంగా ఈ మహిళలంతా కూడా భార్యని, భర్తలందరినీ కూడా చాలా గౌరవించుకుంటూ, అత్తామామలందరినీ కూడా చక్కగా చూసుకుంటూ, పిల్లల్ని కూడా చక్కగా తీసుకెళ్తూ, ఇక పరలోకం గురించి మర్చిపోయి ఇహలోకంలోనే మిథున రాశి తర్వాత మళ్ళీ మీ రాశి వాళ్ళనే చెప్పాలి. మోక్షం ఇస్తానరా మొగుడా అన్నా కూడా మాకు మోక్షం అక్కర్లేదండి, మేము లైఫ్ని మేము ఎంజాయ్ చేయాలని చెప్పేటటువంటి మూడు రాశుల్లో మిథున రాశి వాళ్ళు, తులరాశి వాళ్ళు, ఆ తర్వాత వచ్చినటువంటిది ఈ మీనరాశి వాళ్ళు అనమాట. కాబట్టి అది లేట్ ఏజ్ పెరిగే కొద్దీ, యాజ్ ఏజ్ అడ్వాన్సెస్ వీళ్ళ యొక్క ఆలోచనలు అనేటటువంటివి పరిపక్వత చెందుతాయి. మొట్టమొదటగా వీళ్ళంతా కూడా అపరిపక్వమైనటువంటి మనస్తత్వంతో ఎమ్మెచ్యూర్డ్గా, మెచ్యూరిటీ లేకుండా వీళ్ళు ఉండడం జరుగుతుంది. రోజులు పెరిగే కొద్దీ వీళ్ళు చక్కగా స్థిరమైనటువంటి మైండ్తో వీళ్ళు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ మీన రాశి వారికి లక్కీ సంఖ్య ఏమిటంటే మూడు, పన్నెండు, ఆ తర్వాత ఇరవై ఒకటో తేదీ. అలాగే లక్కీ కలర్ ఏమిటంటే గోల్డ్ కలర్ అనమాట ఇది. అలాగే ఈ యొక్క ఈ వారము మరి ముఖ్యమైనటువంటి వారం ఏంటంటే గురువారం. ఎవరైతే ఈ మీనరాశి స్త్రీలు ఉన్నారో వీళ్ళంతా కూడా గురు దత్తాత్రేయ స్వామి వారి భక్తులు ఎక్కువగా ఉంటారు, షిరిడి సాయినాథుడి యొక్క భక్తులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే శ్రీ గురు చరిత్ర పారాయణ బాగా అధికంగా చేస్తారు వీళ్ళు సాయిబాబా జీవిత చరిత్రని. కాబట్టి వీళ్ళు ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహంతో సద్గురువుని కనుక పట్టుకోగలిగితే ఈ మీనరాశి వారి యొక్క ఆ జీవితాలన్నీ కూడా చాలా ముందుకు వెళ్తాయి. మరి బాబా గారు అలాగే దత్తాత్రేయుడు గురు దత్తాత్రేయుడి యొక్క ఆశీస్సులు వీళ్ళకు పుష్కలంగా ఉంటాయి. ఆ విధంగా అల్ప సంతానంతో ఉన్నప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి సంతోషంతో వీళ్ళ యొక్క పూర్ణ జీవితాన్ని గడుపుతారు. ప్రొఫెషనల్ లైఫ్కి ఎక్కువగా వాల్యూ ఇస్తారు, అలాగే ఫ్యామిలీ లైఫ్ని వదులుకోరు అనమాట. ఆ విధంగా ఈ మీనరాశి వారు మొత్తం తమ వంతు సహాయం తాము సమాజానికి చేస్తూ చక్కగా ఆ మీనరాశి స్త్రీలంతా కూడా తమ జీవితాలను కూడా ఒక అర్థం పరమార్థం చేసుకునే విధంగా వాళ్ళు జీవన విధానం కలిగి ఉంటారు.